జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండున అయోధ్యలో శ్రీరాముల వారి ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా మహంకాళి అన్నపూర్ణైన మా పూజా మందిర్లో శ్రీరాముల వారికి మంగళహారతి పాట. మంగళంబు రాములకు మంగళంబు సీతాదేవికి మంగళంబు దంపతులకు మంగళంబు జయ జయ. మంగళంబు రాములకు మంగళంబు సీతాదేవికి మంగళంబు దంపతులకు మంగళంబు జయ జయ. పెళ్లి పీటలందు చాలా ప్రేమతో నీలంగి నీలా, పెళ్లి పీటలందు చాలా ప్రేమతో నీలంగి నీలా. మంగళంబు రాములకు మంగళంబు సీతాదేవికి మంగళంబు దంపతులకు మంగళంబు జయ జయ. కలు కడిగి కన్యనిచ్చే వడక జంజం మెడల వేసి, కలు కడిగి కన్యనిచ్చే వడక జంజం మెడల వేసి. మంగళంబు రాములకు మంగళంబు సీతాదేవికి మంగళంబు దంపతులకు మంగళంబు జయ జయ. రాముని పాదం సీత దొక్కే సీత పాదం రాముడు దొక్కే, రాముని పాదం సీత దొక్కే సీత పాదం రాముడు దొక్కే. మంగళంబు రాములకు మంగళంబు సీతాదేవికి మంగళంబు దంపతులకు మంగళంబు జయ జయ. జీలకర్ర బెల్లం శిరసున గట్ పెట్టి బాసింగం నొసటగట్టి, జీలకర్ర బెల్లం శిరసున పెట్టి బాసింగం నొసటగట్టి. మంగళంబు రాములకు మంగళంబు సీతాదేవికి మంగళంబు దంపతులకు మంగళంబు జయ జయ. పుస్తేలు మెడనగట్టి మట్టేలు కలకబెట్టి, పుస్తేలు మెడనగట్టి మట్టేలు కలకబెట్టి. మంగళంబు రాములకు మంగళంబు సీతాదేవికి మంగళంబు దంపతులకు మంగళంబు జయ జయ. మంగళంబు దంపతులకు మంగళంబు జయ జయ. మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. మంగళం కురుక్షేత్ర శోభిహారిణే పాసారూపాయ గీతాచార్య మంగళం.